హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో pushpa two సినిమా గురించి చర్చించుకుందాము. అంటే pushpa two సినిమా ఎంత బడ్జెట్ అయింది అండ్ అందులో నటించిన నటీనటులు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారు, ఇది ఎన్ని థియేటర్లలో రిలీజ్ చేస్తారు ప్రపంచవ్యాప్తంగా, అండ్ వేరే వేరే స్టేట్లకు అమ్మిరు కదా, ప్రీసేల్ బిజినెస్ ఎంత జరిగింది, అండ్ థియేటర్ ఒక టికెట్ ప్రైస్ ఎంత ఉండొచ్చు, శాటిలైట్, మ్యూజిక్, ఓటీటీ అది ఎంత సేల్ చేసిర్రు, అండ్ ఇది టార్గెట్ కావడానికి ఎంత రీచ్ కావాలి, ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్ కావచ్చు, ఇలా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you. First మనం సినిమా బడ్జెట్ గురించి వస్తే సినిమా బడ్జెట్ ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల వరకు అయ్యింది. దీంట్లో నటించిన నటీనటుల యొక్క రెమ్యునరేషన్ గురించి చూసుకుంటే ఫస్ట్ హీరో సినిమాకి allu arjun మూడు వందల కోట్లు తీసుకుంటూ ఇప్పటివరకు ఇండియాలో టాప్ రెమ్యునరేషన్ allu arjun గారిదే మూడు వందల కోట్లు. తర్వాత మెయిన్ heroine rashmika mandana పది కోట్లు తీసుకుంది. ఫహద్ ఫాసిల్ విలన్ క్యారెక్టర్ ఎనిమిది కోట్లు తీసుకుండు, ఈయన పార్ట్ వన్కు మూడు పాయింట్ ఐదు కోట్లు తీసుకున్నాడు. sreeleela రెండు కోట్లు తీసుకుంది, ఒక సాంగ్ కోసం అని రెండు కోట్లు తీసుకుంది. sukumar నియర్లీ వంద కోట్ల వరకు తీసుకుంటున్నాడు. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కోసం ఐదు కోట్లు తీసుకుండు. ఇంకా అదర్స్ ఉంటారు కదా, అదర్స్ క్యారెక్టర్స్ కానీ సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ కలిపి పన్నెండు కోట్ల వరకు తీసుకున్నారు.
ఇక
సినిమా pushpa two రిలీజ్ విషయానికి వస్తే ఇండియాలో డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అవుతుంది, ఓవర్సీస్లో డిసెంబర్ ఫోర్త్న రిలీజ్ అవుతుంది. అంటే మనకంటే ఒక రోజు ముందు ఓవర్సీస్లో రిలీజ్ అవుతుంది. ఇక టోటల్గా పదకొండు వేల ఐదు వందల స్క్రీన్లలో రిలీజ్ అవుతుంది. టోటల్ వరల్డ్ వైడ్గా పదకొండు వేల ఐదు వందల స్క్రీన్స్లో రిలీజ్ అవుతుంది. ఓన్లీ ఒక అమెరికాలోనే మూడు వేల రెండు వందల ముప్పై షోస్ నడుస్తున్నాయి. ఈ వీడియో చేసే టైంకి ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది, ఇంకా షోస్ పెరిగే అవకాశం ఉంది. అమెరికాలో ఓన్లీ అమెరికాలోనే మూడు వేల రెండు వందల ముప్పై షోస్ ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ ఇప్పటికే ప్రీసేల్ టికెట్స్ వన్ మిలియన్ డాలర్స్కు చేరుకుంది. ఇంకా టైం ఫిఫ్టీన్ డేస్ ఉంది కాబట్టి రికార్డ్స్ అన్నీ బ్రేక్ చేసే అవకాశం ఉంది. మన ఇండియా విషయానికి వస్తే ఓన్లీ హిందీలోనే first day hundred crores cross చేయాలి అనుకుంటున్నారు. హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ చేస్తే మంచిదే. మన తెలుగు సినిమా హిందీలో హండ్రెడ్ క్రోర్స్ క్రాస్ చేయడం అంటే చాలా గ్రేట్, క్రాస్ చేయాలని అనుకుంటున్నా. నెక్స్ట్ ఇక సినిమా టికెట్ రేటు విషయానికి వస్తే సినిమా ప్రొడ్యూసర్స్ రవిశంకర్, నవీన్ మోహన్ గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి టికెట్ ప్రైస్ పెంచే అవకాశం ఉంది. మల్టీప్లెక్స్లో ఫైవ్ హండ్రెడ్, సింగిల్ స్క్రీన్లలో త్రీ హండ్రెడ్ పెట్టాలంటని చూస్తున్నారు. ఏపీలో అయితే ఆల్రెడీ అనౌన్స్ చేసిర్రు సినిమాకు కొంచెం పాజిటివ్ ఉండాలని, కాబట్టి ఇక టికెట్ రేట్స్ విషయంలో అంత కష్టపడాల్సిన అవసరం లేకుండా ఈజీగా పెంచేస్తారని అనుకుంటున్నాము. కాబట్టి సినిమా టికెట్ రేట్లు మల్టీప్లెక్స్లో ఫైవ్ హండ్రెడ్, సింగిల్ స్క్రీన్లో త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇప్పుడు మెయిన్ సినిమా ప్రీసేల్ బిజినెస్ గురించి చర్చించుకుందాం. ప్రీసేల్ బిజినెస్లో నాన్ థియేట్రికల్ నాన్ థియేట్రికల్ అంటే థియేటర్లు కాకుండా శాటిలైట్ ఎనభై ఐదు కోట్లకు అమ్మిరు, మ్యూజిక్ అరవై ఐదు కోట్లకు అమ్మిరు, నెట్ఫ్లిక్స్ ఓటీటీ నెట్ఫ్లిక్స్ తీసుకుంది రెండు వందల డెబ్బై ఐదు కోట్లకు తీసుకుంది. ఇక్కడ ఇట్లా నాన్ థియేటర్లకే నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు వచ్చినాయి. బడ్జెట్ ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు, దీని ద్వారానే నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు వచ్చేసినాయి. ఇక థియేటర్ బిజినెస్ గురించి, ప్రీసేల్ బిజినెస్ గురించి చూసుకుంటే ఏపీ తెలంగాణలో రెండు వందల ఇరవై కోట్లకు అమ్మిరు, ఏపీ తెలంగాణ రెండు కలిపి రెండు వందల ఇరవై కోట్లకు అమ్మిరు.
నార్త్ రెండు వందల కోట్లకు అమ్మిరు, తమిళనాడు యాభై కోట్లు, కర్ణాటక ముప్పై కోట్లు, కేరళ ఇరవై కోట్లు, ఓవర్సీస్ నూట నలభై కోట్లు. టోటల్గా థియేట్రికల్ బిజినెస్ ఆరు వందల అరవై కోట్లు వచ్చినాయి. pushpa 2 మూవీ యొక్క టోటల్ ప్రీసేల్ బిజినెస్ ఆరు వందల అరవై కోట్లు చేసింది కాబట్టి ఏడు వందల కోట్ల టార్గెట్ తోటి థియేటర్లకు వస్తుంది. ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే టోటల్ ఫస్ట్ డే మూడు వందల కోట్లు కలెక్షన్ చేయాలంటని చెప్పి అనుకుంటున్నారు. ఓన్లీ హిందీలో హండ్రెడ్ క్రోర్స్, మిగతా టోటల్గా రెండు వందల కోట్లు కలిపి మొత్తం టోటల్ మూడు వందల కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ చేయాలంటని చెప్పి టార్గెట్ తోటి అయితే pushpa 2 సినిమా వస్తుంది. ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చిన పుష్ప వన్ మూడు వందల అరవై ఐదు కోట్లు కలెక్షన్ చేసింది. pushpa 2 మీద భారీ అంచనాలు ఉన్నాయి అండ్ భారీ పబ్లిసిటీ కూడా చేస్తారు కాబట్టి ఈజీగా రీచ్ అవుతుందని అనుకుంటారు ఏడు వందల కోట్లు. ఇన్ కేస్ ఇది ఏడు వందల కోట్లు రీచ్ అయిందంటే టోటల్ ఇది పెట్టిన బడ్జెట్ కంటే ఆల్రెడీ ప్రీసేల్ బిజినెస్ థియేటర్కల్ ఆరు వందల అరవై ప్లస్ నాన్ థియేట్రికల్ శాటిలైట్లు అవి నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, ఒక వెయ్యి ఎనభై ఐదు కోట్లు కలెక్షన్ చేసింది. ఇక థియే ఇవి ఏడు వందల కోట్లు కలెక్షన్ చేసిందంటే రికార్డు సృష్టిస్తుంది అండ్ ప్రొడ్యూసర్లకు కూడా మంచి లాభాన్ని అందిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. సినిమా టికెట్స్ విషయంలో మల్టీప్లెక్స్లో ఫైవ్ హండ్రెడ్, సింగిల్ స్క్రీన్లో త్రీ హండ్రెడ్, టోటల్ ఓవరాల్గా వాళ్ళ రెమ్యునరేషన్ కానీ, ఫ్రీ సేల్ బిజినెస్ గురించి కానీ, టోటల్ సినిమా గురించి కానీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.